అన్న ఏం పేరు నీ పేరు?
వెంకటేష్ కంచన్పల్లి
ఎవరు కంచనపల్లి ఇది వరి ఎన్ని రోజులు అవుతుంది నాటేసి ఇప్పుడు
ఇవాళ అంటే ఇరవై మూడు రోజులు అవుతుంది ఉమ్.
ఇరవై మూడు రోజులు గడ్డి ఇట్నే ఉండే కదా ఇంతకుముందు?
గడ్డి చూడ ఘోరం ఉండే ఇట్లా మొత్తం.
ఉమ్, ముందు ఏది కొట్టినావు
ముందు అది మన ఇనుప డబ్బలు
ఇనుప డబ్బులు అంటే ఏంది అది
దాన్ని ఏమంటారు ఏమో ఇనుప- మన ఇనుప డబ్బలు లాగా ఆ.
ఏరాజా? నాగార్జున కంపెనీ ఏరాజు వస్తుంది.
ఆ.
అది కొడితే మన కంట్రోల్ అయిందా?
అది కొడితే ఏం కంట్రోల్ కాదు మొత్తం అంతా ఇట్లా మన జిబ్బు జిబ్బులు అయింది ఆ, గడ్డి బాగుండే అది కొడితే పోలేదు అసలు.
అంటే బాగుండే గడ్డి ఇక అది కొడితే పోలేదు అసలు.
పోకపోతే ఇక పదహారు పదిహేడు రోజులకు ఈ మంత్ తెచ్చి కొట్టినా.
ఆ. ఏ మందు ఇది తీసుకొచ్చినావు మందు?
ఆ, ఈ మంత్.
ఆహా, ఇప్పుడు ఇది కొట్టి- ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు?
ఇవాళకి ఏడు రోజులు అవుతుంది.
ఏడు రోజులు అవుతుంది. కొట్టిన ముందు బాగుండే గడ్డి.
ఓ ఇట్లా చూడఘోరం అసలు ఒరే కనిపించలేదు.
ఇది చచ్చిపోయేదంతా గ- ఇది కొట్టిన తర్వాతనే చచ్చిపోతుంది కదా గడ్డి అది చూపి అది చూపి ఒకసారి.
ఆ, ఇది కొట్టిన తర్వాతనే
ఇ- ఇది కొట్టిన తర్వాతనే చచ్చిపోతుంది కదా గడ్డి ఇది.
ఉమ్.
ఉహుం. ఎంత ఇప్పుడు ఈ వారం రోజులు అయినా కొట్టి ఏడు రోజులు అవుతుంది ఇది మంచిగా పని చేసింది ఇప్పుడు
ఆ, ఏడు రోజులు అవుతుంది ఇవాళ ఏడు రోజులు అవుతుంది ఉమ్. ఎకరాకు ఎనిమిది పంపులు చేసిన ఉమ్.
ఎకరాకి ఎనిమిది పంపులు చేసినావు ఇది ఒకటే కొట్టినావు ఇప్పుడు ఎకరాకి కొట్టినావు అంతే మిగతా అంతా వేరే కొట్టినావు అలా గడ్డి చచ్చిపోయిందా అలా కావాలి ఇది కొట్టింది అలా చచ్చిపోయింది మంచిగా పని చేసింది ఇది సరే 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 ఓకే
ఉమ్. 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 చాలు ఆ. ఇంకా నాలుగైదు ఎకరాలు ఉంది ఇక ఇదే తెచ్చి కొడతా దాన్ని ఉమ్, వర్షం బంద్ అయితే తెచ్చి కొడదామని చూస్తున్నా చెప్తా
ఇంకా నాలుగైదు ఎకరాలు ఇదే తెచ్చి కొడతావా ఆ, ఆ. ఇంకోళ్ళకైనా చెప్పు ఇది తెచ్చి కొట్టమని చెప్పు మంచి పని చేస్తుంది ఇది తెచ్చి కొట్టమని చెప్పు గడ్డి అయితే ఏం లేదు మరి ఇటు కూడా చూపి ప్రవీణ్ ఇటు చూ- ఇది చూడు
ఉమ్.
ఇలా గడ్డే లేదన్నా.
చూడ ఘోరంగా ఉండే అసలు అగో మొత్తం అగో కుళ్ళిపోయింది చూడ దాని లెక్క నాకు
ఆ. అదే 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 గాడికెళ్ళి చూపి అదంతా
మొత్తం కుళ్ళిపోయింది ఇట్లా
అసలు చేను కూడా పచ్చగా వస్తుంది కదా వరి కూడా పచ్చగా వస్తుంది.
ఉమ్. అది కూడా పక్కనే వస్తుంది.
ఓకే
వాళ్ళకి అయితే ఇంకా మంచిగా నల్లగా వస్తుంది అవి
ఎంత హాఫ్ లీటర్ తెచ్చినావు ఇది?
రాత్రి
హాఫ్ లీటర్ తెచ్చిండు ఇది. ఎకరా కొట్టిండు, ఎనిమిది ట్యాంకులు చేసి కొట్టిండు. సూపర్ పనిచేసింది. ఇంత ముందుకు గడ్డి ఇగో ఇప్పుడు ఇప్పుడు చచ్చిపోతుంది. వారం అవుతుంది ఇది తీసుకొచ్చి కొట్టి. చాలా బాగుండే గడ్డి అది. ఏ మందు కొట్టినా పని చేయలేదు అసలు. ఎరాజ్ తీసుకొచ్చిండు నాగార్జున కంపెనీ, అది కొట్టినా పని చేయలేదు, ఏ కొట్టినా పని చేయలేదు. ఇగో ఇది ఒకటి మనది ఒరివా కొట్టిండు, పిక్సలిన్ సైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఒరివా కొట్టిండు. కొట్టిన తర్వాత ఇట్లా మాడిపోతుంది మొత్తం గడ్డి మొత్తము. చేను కూడా పచ్చగా వస్తుంది. ఇగో ఇక్కడైతే ఏం లేదు, పూస కూడా కనిపిస్తలేదు, గడ్డి పూస అనేది లేదు అసలు.
కుళ్ళిపోయింది మొత్తం మళ్ళీ మళ్ళీ.
చాలా మంచి రిజల్ట్ ఉంది ఇది Pixlin sciences private limited company.
వరి పంటలోని అన్ని రకాల కలుపులు పోవాలి అంటే వరివాతో పాటుగా నామినీ గోల్డ్ కూడా కలిపి కొట్టవలసి ఉంటుంది.